Audio Jungle.
పెద్దలు శాసనమండలి సభాపక్ష నాయకులు షబీర్ అలీ గారు చెప్పిన వివరాలతో పాటు ప్రధానంగా నిన్న టీఆర్ఎస్ఎల్పి సమావేశంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రెండు అంశాలను ప్రస్తావించడం జరిగింది. మొదటిది సెప్టెంబర్ రెండు నాడు కొంగర కలాన్లో నిర్వహించబోయే సభ, రెండవది ముందస్తు ఎన్నికలు. మొదట మనం సభ గురించి మాట్లాడుకుందాం. ఇరవై ఐదు లక్షల మందిని కొంగర కలాన్లో భారీ బహిరంగ సభ పెట్టి ప్రగతి నివేదన పేరు మీద నివేదిక తెలంగాణ చేసిన అభివృద్ధి గురించి మేము మాట్లాడతాం, వివరించడం జరుగుతుందని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఈ సందర్భంగా తెలంగాణ సమాజానికి నేను చేసే విజ్ఞప్తి, మీడియా మిత్రులకు కూడా, ఇరవై ఐదు లక్షల మంది రావాలంటే రెండు లక్షల యాభై వేల వాహనాలు కావాలి. రెండు లక్షల యాభై వేల వాహనాలలో వాహనానికి సరాసరిగా పది మందిని తీసుకొస్తే ఇరవై ఐదు లక్షల జనాభాను అక్కడికి తీసుకురాగలడు. రెండు లక్షల యాభై వేల వాహనాలంటే వంద నియోజకవర్గాలు లెక్కేసుకుంటే ఒక్క నియోజకవర్గం నుంచి రెండు వేల ఐదు వందల వాహనాలు తరలి రావాలి. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఎన్ని వేల మందిని తెచ్చింది, లేకపోతే ఎన్ని లక్షల మందిని తెచ్చిండ్రో లెక్క పెట్టాలంటే సిరిసిల్ల నియోజకవర్గం దగ్గర ఎక్కడైనా ఒక దగ్గర చెక్ పోస్ట్ పెడదాం. ముఖ్యమంత్రి గారి కుమారుడు ktr గారు ఆయన నియోజకవర్గం నుంచి ఇరవై ఐదు వేల మందిని తరలిస్తే ఆ విధంగా వంద నియోజకవర్గాల నుంచి ప్రతి నియోజకవర్గం ఇరవై ఐదు వేల మందిని తరలించినప్పుడు ఇరవై ఐదు లక్షల మంది అవుతారు. కాబట్టి నిజంగానే ఆ సభకు ఇరవై ఐదు లక్షల మంది వస్తారని ప్రభుత్వం కేసీఆర్ ktr నమ్మితే సిరిసిల్ల నుంచి ఇరవై ఐదు వేల మంది సభకు వస్తున్నారా లేదా? వంద నియోజకవర్గాలను లెక్కించాల్సిన అవసరం లేదు. అన్నం ఉడికిందా లేదా ఒక మెతుకు పట్టుకొని చూసే ఏ రకంగా చెప్తామో, సిరిసిల్ల నియోజకవర్గం నుంచి నువ్వు అక్కడ ఆ నియోజకవర్గం నుంచి రెండు వేల ఐదు వందల వాహనాల నెంబర్లతో సహా మీరు లెక్క విడుదల చేయాలి. లేదా పాత్రికేయ మిత్రుల సమక్షంలో అన్ని వాహనాలను ఒకే దారి నుంచి హైదరాబాద్కు తరలించండి, అన్ని వాహనాలను కూడా లెక్కేద్దాము. ఇవాళ చంద్రశేఖరరావు గారు టంకుటమార విద్యలతోటి రెండున్నర లక్షలు మూడు లక్షల మందిని నానా కష్టాలు పడి నానా సంకలనాక్తో తీసుకొచ్చేది రెండున్నర మూడు లక్షల మంది. అలాంటి సభను పాతిక లక్షలు అని చెప్పి అపోలు సృష్టించి మొత్తం తెలంగాణ సమాజం మా వెనకాల ఉన్నదని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగానే పాతిక లక్షల మంది అంటుండ్రు. ఈరోజు పాతిక లక్షల మందిని తీసుకొస్తే పరీక్షకు నిలబడాల్సిన అవసరం ఉంది. మేము సవాలు విసురుతున్నాం, మీరు తేలేరు. మీరు రెండున్నర నుంచి మూడు లక్షల మంది కంటే ఎక్కువ అక్కడ జన సమీకరణ చేయలేరు, అక్కడ స్థలం సరిపోదు. రెండవది, రెండు ఇరవై ఐదు లక్షల మందిని మీరు తెస్తే రెండున్నర లక్షల వాహనాలు, రెండున్నర లక్షల వాహనాలకు ఎక్కడ పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నారో మీరు చెప్పండి.
ఇవాళ ఒక వాహనం పార్కింగ్ చేయాలంటే యావరేజ్గా ఆరు ఫీట్లు వెడల్పు, పన్నెండు ఫీట్ల పొడుగు కావాలి. ఏది పక్క పక్కన వాహనాలు నిలబెడితేనే. అట్లా ఎకరాకు నీకు ఐదారు వందల వాహనాల కంటే ఎక్కువ నిలపడానికి అవకాశం లేదు. మరి రెండున్నర లక్షల వాహనాలను మీరు పార్కింగ్ చేయాలంటే ఎంత స్థలం కావాలనో లెక్కలు చెప్పాలి. మీరు ఎక్కడ పార్కింగ్ వసతులు ఏర్పాటు చేసిండ్రో లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఒక్క ఎకరాకు మీకు రెండు నుంచి రెండు వేల ఐదు వందల కుర్చీలు వస్తాయి. ఇరవై ఐదు లక్షల మంది కూర్చోవడానికి వేయాల్సిన కుర్చీలకి ఎంత స్థలం కావాలి? కుర్చీకి కుర్చీకి మధ్యలో మనుషులు కదలడానికి ఎంత స్థలం కావాలి? సాంకేతికంగా ఈ వివరాలన్నిటిని కూడా ప్రభుత్వాన్ని, టీఆర్ఎస్ పార్టీని విడుదల చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. మీ పార్టీ మీటింగు మీ ఇష్టం, మీరు ఎట్లయినా చావండి, కానీ తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టి పాతిక లక్షలు అని చెప్పి టీవీలలో పేపర్లలో పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చి తెలంగాణ అంతా మా వెనకాల ఉందని చెప్పుకోవడానికి ఏదైతే ప్రయత్నం చేస్తుండ్రో ఈ అంశాలను మేము ఈ సందర్భంగా ప్రజలకు వివరించదలుచుకున్నాము. రెండున్నర లక్షల వాహనాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇరవై ఐదు లక్షల మంది తెలంగాణలో ఎక్కడి నుంచి తరలించిండ్రో లెక్కలు చెప్పాల్సిన బాధ్యత ఈ పార్టీ మీద ఉన్నది. రెండవది అత్యంత కీలకమైనది, రెండున్నర లక్షల వాహనాలను ఒకవేళ తరలించాలంటే ఒక్క వాహనానికి సరాసరిగా ఐదు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఆదిలాబాద్ నుంచి వస్తే పదివేలు అవుతుంది, ఖమ్మం నుంచి వస్తే ఎనిమిది వేలు అవుద్ది, మహబూబ్ నగర్ నుంచి వస్తే ఏడు వేలు అవుద్ది, రంగారెడ్డి జిల్లా నుంచి వస్తే నాలుగైదు వేలు అవుద్ది. సరాసరిగా లెక్కేసుకున్నా కూడా ఒక్క వాహనానికి పది మందిని తీసుకురాగలిగిన వాహనానికి కనీసం ఐదు వేల రూపాయల ఖర్చు అవుతుంది. రెండున్నర లక్షల వాహనాలు తరలించాలంటే నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కేవలం వాహనాల యొక్క కిరాయిలు మాత్రమే నేను చెప్పేది. ఇక అందులో బండి డీజిల్, అందులో ఉండే మనుషులకు పోసే డీజిలు, ఇంకా ఇతరత్ర ఖర్చులు లెక్కేస్తే కనీసం నాలుగు నుంచి ఐదు వందల కోట్లు అవుతుంది. ఇరవై ఐదు లక్షల మందితో సభ పెట్టాలంటే నాలుగైదు వందల కోట్ల రూపాయలు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ సభ పెట్టడానికి? వీటికి లెక్కలు చెప్పాలి. ఎందుకంటే నిన్న కేసీఆర్ గారు చెప్పారు, ప్రతి ఖర్చు ప్రతి రూపాయి పార్టీ పెట్టుకుంటుంది సభకని చెప్పి స్పష్టంగా చంద్రశేఖరరావు గారు చెప్పినట్టుగా ఇవాళ అన్ని పత్రికలలో ప్రసార సాధనాలలో వచ్చింది. నాలుగైదు వందల కోట్ల రూపాయలతో నువ్వు సభ పెట్టి ఏ మేలుగా పెట్టినావని నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? నువ్వు నిజంగానే మంచి పనులు చేస్తే ఏ ఊర్లో ఉన్నావు నీకు ఆ ఊర్లో తెలుసు కదా, ఆ ఊరికి ఏం చేసిండ్రు. ప్రతి ఊర్లో నీకు పార్టీ యంత్రాంగం ఉంది కదా, ఏ ఊరికి ఆ ఊరికి గ్రామసభ ద్వారా గ్రామసభ పెట్టి ఇగో టీఆర్ఎస్ పార్టీ చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయినాక మీ ఊర్లోకి ఇంతమంది దళితులకు మూడు ఎకరాల భూమి ఇచ్చినాం, మీ ఊర్లోకి ఇంతమంది పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినాం, మీ ఊర్లో చదువుకున్న యువకులకు గో గిన్ని ఉద్యోగాలు ఇచ్చినాం, మీ ఊర్లో ఉన్న మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినందుకు ఇంతమంది లబ్ధిదారులు, మీ తండాలలో ఉన్న గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్తో గింత లబ్ధి జరిగింది, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య వల్ల మీ ఊర్లో ఉన్న విద్యార్థులందరికీ కూడా చదువు చెప్పిస్తున్నామని చెప్పి ఎక్కడెక్కడ గ్రామ సభలు పెట్టి గ్రామ సభల ద్వారా టీఆర్ఎస్ వివరించుకుంటే రూపాయి ఖర్చు లేకుండా ప్రతి పౌరుడికి నీ ప్రగతి నివేదన సభ అక్కడ పెట్టుకోవచ్చు కదా. గ్రామాలలో ముఖం చెల్లక కిరాయి మనుషులను తీసుకొచ్చి మీరు హైదరాబాద్లో సభ పెట్టి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న టీఆర్ఎస్ ఆఫీస్లో నిన్న జరిగిన ఒక్కసారి పత్రికలో వచ్చిన ఫోటోలు చూడండి మిత్రులారా. ఇక్కడ ఎమ్మెల్యేలు అంతా ఎగబడ్డారు, ఎవరు తక్కువ లేరు. ప్రకాష్ గౌడ్ రెండు వందల కోట్ల ఆస్తి మినిమం ఉంటుంది. పక్కన కిషన్ రెడ్డి ఐదు వందల కోట్ల ఆస్తి ఉంటుంది. ఈ పక్కన రాజేందర్ రెడ్డి నారాయణపేట ఎమ్మెల్యే, ఆయన వందల కోట్ల ఆస్తిపరుడే. ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరు కూడా పేద ఎమ్మెల్యేలు ఎవరు లేరు. ఇక్కడ అందరూ ధనవంతులు, అత్యంత ధనవంతులు ఉన్నారు. ఈ ధనవంతులు అత్యంత ధనవంతులు ఈ డబ్బాలకు ఎగబడుతున్నారు. ఈ డబ్బాలో టీఆర్ఎస్ సామాగ్రి ఎంత వస్తుంది ఈ డబ్బాలో మీరు చెప్పండి? రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు పెడితే జెండాలు కండువాలు అందులో నిండిపోతాయి. రెండు మూడు వేల రూపాయల కోసం ఎమ్మెల్యేలు ఎగబడి డబ్బాలు తీసుకుంటారా? మీరు ఆలోచన చేయండి. ఒక్కొక్క డబ్బాలో ఈ సభ కోసం ఒక్కొక్క ఎమ్మెల్యేకు కోటి రూపాయలు ఇచ్చింది కేసీఆర్. ఆ కోటి రూపాయల డబ్బాలే ఈ డబ్బాలు. ఇవి రెండు వేల మూడు వేల కోసం ఎమ్మెల్యేలు పోయి లైన్లో నిలబడతారా? మీరు మీరు ఇక్కడున్న పాత్రికేయ మిత్రులు మీరు లాజిక్ ఆలోచన చేయండి. ఇట్లాంటి కాటన్ డబ్బా తీసుకురండి, దీంట్లో మీరు జెండాలైనా పెట్టండి, కండువాలైనా పెట్టండి, టోపీలైనా పెట్టండి. రెండు మూడు వేల రూపాయల కంటే ఎక్కువ సామాగ్రి ఈ కాటన్ డబ్బాలో పడుతుందా? ఈ కాటన్ డబ్బాకు ఇగో ఈ పక్కన గన్మెన్లు మోస్తుర్రు. ఎంత పక్కడిబందీగా సీల్ చేసిండ్రో చూడండి. ఇక్కడ చూడండి, ఎంత పక్కడిబందీగా టేప్ వేసి నాలుగు దిక్కుల టేప్ వేసి పక్కడిబందీగా వీటిని సీల్ చేసి ఇచ్చిండ్రు. రెండు మూడు వేల రూపాయల కాటన్ డబ్బా గన్మెన్లు మోస్తారా? గన్మెన్లు ఎక్కడైనా గన్మెన్లతో మేము కూడా, మాకు గన్మెన్లు ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, మా షబ్బీర్ భాయ్కి పది పన్నెండు మంది, మేము కనీసం మా డైరీ కూడా ఇయ్యం గన్మెన్ల చేతికి. వాళ్ళు ఉద్యోగ ధర్మం నిర్వహించాలి తప్ప ఎమ్మెల్యేల యొక్క డబ్బాలు మోపించిందంటే ఈ ప్రజాప్రతినిధుల మీద క్రిమినల్ కేసులు పెట్టాల్సిన అవసరం లేదా? పోలీసుల ఆత్మగౌరవం దెబ్బతినదా? గన్మెన్లతోటి దీనికి తుపాకుల పహారా ఎందుకు ఈ డబ్బా కన్నా నేను అడుగుతున్నా. ఈ డబ్బు ఎంత, ఈ డబ్బాలో పెట్టిన టీఆర్ఎస్ సామాగ్రి ఎంత, దీని విలువ ఎంత, దీని బిషాత్ ఎంత? దీనికి ఇంతమంది ఎమ్మెల్యేలు ఎగబడి క్యూలో నించొని సంతకాలు పెట్టి డబ్బాలు తీసుకున్నారంటే దీని వెనకాలన్న మతలబు ఆలోచన చేయండి. ఒక్కొక్క డబ్బాలో నిన్న కొంగరకలాన్లో జరగబోయే సభ కోసం నియోజకవర్గానికి కోటి రూపాయలు ఇచ్చిండు జనాల తరలింపు కోసం. మీరు ఏమైనా ఖర్చు పెట్టుండ్రి జనాలు తగ్గొద్దు అని. నిన్న ఒక్కరోజే వంద కోట్ల రూపాయలు టీఆర్ఎస్లో పంపిణీ జరిగింది. టీఆర్ఎస్ కార్యాలయంలో ముఖ్యమంత్రి గారి సమక్షంలో, సంతోష్ గారి సూపర్విజన్లో, రాజ్యసభ సభ్యుడు సంతోష్ రావు గారు అక్కడ ఉండి ఒక్కొక్క ఎమ్మెల్యేతో సంతకం తీసుకొని ఒక్కొక్కరికి కోటి రూపాయలు నిన్న పంపిణీ జరిగింది. ఇంత విచ్చలవిడిగా కోట్ల రూపాయలు పంపిణీ జరుగుతుంటే నిఘా సంస్థలు ఏం చేస్తున్నాయి?
కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలైన ఇన్కమ్ ట్యాక్స్ ఏం చేస్తుంది, ఈడీ ఏం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడుగుతున్నాం. ఇవాళ ఎందుకు కేసీఆర్ గారు పదే పదే మోడీ ముందు మొకరిల్లుతున్నాడు? ఇలాంటి తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి రేపు ఎన్నికలల్లా ఏ నేరం చేసైనా నెగ్గడం కోసం చేస్తున్న వ్యవహారంలో భాగంగానే ఇవాళ కేసీఆర్ గారు ఇలాంటి వ్యవహారాలతో ముందుకెళ్తున్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తుంది, విచారణ సంస్థలు తక్షణమే ఇక్కడ ఎవరెవరు ఎవరెవరు ఎమ్మెల్యేలు, ఎవరెవరు పార్టీ నాయకులు ఈ ఈ డబ్బాలు తీసుకెళ్ళిండ్రు, కార్టన్ డబ్బాలు పూర్తిగా సీలేసిన డబ్బాలు, వీటికి వచ్చిన సొమ్ము ఎక్కడిది, ఈ సొమ్ము ఎక్కడికి పోయింది, దీని వెనకాల జరిగిన తతంగం మీద మొత్తం విచారణ చేయాలి. అదేవిధంగా గన్మెన్లతోని ఈ డబ్బాలు మోపించినందుకు ఈ ప్రజాప్రతినిధుల మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. మూడవది, ఇవాళ పదే పదే కేసీఆర్ గారు మమ్మల్ని అంటుంటాడు, మీ అధిష్టానం ఢిల్లీ ఉందని, మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఢిల్లీ కూరుకాలని. అది జగమెరిగిన సత్యం. కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం ఢిల్లీలో ఉంది, సిడబ్ల్యూసి ఢిల్లీలో సమావేశం జరుగుద్ది. సో కాంగ్రెస్ పార్టీలో ఏ నిర్ణయమైనా కేంద్ర కార్యాలయంలో సిడబ్ల్యూసి సమావేశంలో తీర్మానం జరిగి అక్కడి నుంచి నిర్ణయాలు జరుగుతాయి. ఆ నిర్ణయాలను రాష్ట్ర శాఖలు అమలు చేస్తాయి. కాబట్టి మా నిర్ణయాలు ఢిల్లీలో జరుగుతాయి. అది అందులో మాకేమీ దాచిపెట్టాల్సిన అవసరం లేదు, మీకందరికి కూడా తెలుసు. మా నిర్ణయం ఢిల్లీలోనే జరుగుద్ది, మా అధిష్టానం ఢిల్లీలోనే ఉంది. నీ అధిష్టానం కూడా ఢిల్లీలోనే ఉంది కదా. నువ్వు సభ రద్దు చేయాలంటే మోడీ దగ్గర పోయి మోకరిల్లాలి, ముందస్తు ఎన్నికలు రావాలంటే మోడీ దగ్గర మోకరిల్లాలి. కేసీఆర్ అధిష్టానం కూడా ఈరోజు ఢిల్లీలోనే ఉంది. కేసీఆర్ అధిష్టానం మోడీ, కాంగ్రెస్ అధిష్టానం రాహుల్ గాంధీ ఎట్లనో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ యొక్క అధిష్టానం నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ. ఇవాళ కేసీఆర్ ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖగా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ లేదు, దాని ఉనికి లేదు. ఉన్న నాయకులను ఢిల్లీలో ఉన్న వాళ్ళు నమ్ముతలేరు కాబట్టి టీఆర్ఎస్ను అనుబంధ సంస్థగా కింద చూస్తున్నారు ఈరోజు బీజేపీ వాళ్ళు. కాబట్టి నువ్వు మూడు రోజులు ఢిల్లీలో నీ అధిష్టానం అపాయింట్మెంట్ కోసం పోయి ఢిల్లీలో కూర్చున్నావు. మమ్మల్ని తప్పు పట్టేదేంది? నీ అధిష్టానం గల్లీలు ఉంది అన్నాడు నిన్నమన్న టీవీలలో పేపర్ల, మా అధిష్టానము తెలంగాణ గల్లీలలో ఉంది, కాంగ్రెస్ వాళ్ళ అధిష్టానం ఢిల్లీలో ఉందన్నారు. నీ అధిష్టానం తెలంగాణ గల్లీలలో ఉంటే గ్రామాలలో గ్రామసభ పెట్టు, నువ్వు ఏం ఎలుగబెట్టినావో గ్రామసభలో చర్చించు. నువ్వు రద్దు చేయదలుచుకుంటే గ్రామసభల తీర్మానాలు తీసుకురా. నీ అధిష్టానం గ్రామాలలో ఉంటే నువ్వు గ్రామాలలో పోవాలి కానీ గల్లీలలో పోయి అడగాలి కానీ గల్లీ ఇచ్చిపెట్టి ఢిల్లీ బాట ఎందుకు పట్టినావు అని నేను కేసీఆర్ని అడుగుతున్నా. అంటే నీ అధిష్టానం నువ్వు దాచిపెట్టిన అధిష్టానం, నీ రహస్య మిత్రుడు ఢిల్లీలో ఉన్నాడు. నీ రహస్య మిత్రుడిని కలవడానికే నువ్వు ఢిల్లీకి పదే పదే పర్యటిస్తున్నావు. తండ్రి కాకపోతే కొడుకు, కొడుకు కాకపోతే తండ్రి, వీళ్ళిద్దరు కాకపోతే అల్లుడు, వీళ్ళు ముగ్గురు వరుస పెట్టి ముప్పై రోజులు నెలలో ఉంటే ఒకరొకరు పది పది సార్లు ఢిల్లీకి పోయిస్తారు నెలల. అంటే ప్రతిరోజు కేసీఆర్ కుటుంబం నుంచి మోడీ గారికి అర్చన చేయడానికి, సాంబ్రాణి పొగ వేయడానికి ప్రతిరోజు ఒకరు నీ కుటుంబం నుంచి ఢిల్లీకి వెళ్తూనే ఉన్నారు కదా.
మూడోది ఫార్మర్ చీఫ్ సెక్రటరీ వాడు రాజేష్ అన్న వాడిని పెట్టేసిండు.
ఇక సహాని అని ఈయనకు ఒక సాహసోపేతమైన మిత్రుడు ఉన్నాడు కేసీఆర్ గారికి, సలహాదారుడు. మీకు అందరికీ తెలుసు, ఢిల్లీలో చేసి వచ్చిన పాత్రికేయ మిత్రులకు తెలుసు సహాని, సహాని యొక్క లీలలు, గొప్పతనం. కేసీఆర్ ఆయన ఎవరినైనా ఏ విధంగా మెప్పించగలడు, ఒప్పించగలడు. ఆయనకు రాజీవ్ శర్మని చీఫ్ సెక్రటరీ రిటైర్డ్ను ఇద్దరిని కల్పించి ఢిల్లీలో అందరి దగ్గరికి పంపిస్తున్నాడు. ఏం పంపిస్తురా మీరు? ఎవరిని పంపిస్తున్నారు? సహాని ఏం చేస్తాడో ఎవరికి తెలియదా? సహాని వృత్తి ఏందో ప్రవృత్తి ఏందో ప్రపంచానికి తెలియదా? పత్రికలలో టీవీలలో రాయలేదా? ఇప్పుడు ఈ రద్దుల కోసం, ముందస్తు ఎన్నికల కోసం ముసుగులో నుంచి సహానీని బయటికి తీసిండు. సహాని సమర్పించేదేందో కూడా ప్రజలకు చెప్పాలి కేసీఆర్ గారు. నీ తరఫున సహాని గారు ఏం చర్యలు ఢిల్లీలో చేపడుతున్నాడు? రాజీవ్ శర్మ వెళ్ళి నిన్న చాలామందిని కలిసి వచ్చిండు, ఏం మాట్లాడిండు? ఏందా రహస్యము? నువ్వు మోడీ గారిని కలిసినప్పుడు ఏం రహస్యాలు మాట్లాడుతున్నావు? నీ కొడుకు కలిసినప్పుడు ఏం మాట్లాడుతుండు? అంటే మొత్తానికి మొత్తంగా కేసీఆర్ గారు గూడు పుటాని చేస్తుండు. కోట్ల రూపాయలు, వందల కోట్లు, షబీర్ భాయ్ చెప్పినట్టు వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఎన్నికలలో నెగ్గడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుండు. మొన్నటి వరకు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నారు అటు మోడీ గారు, ఇటు కేసీఆర్ గారు. ఇవాళ మరి పార్లమెంట్లో మిగతా అసెంబ్లీ ఎన్నికల్ని కూడా తీసుకెళ్లి పార్లమెంటు కలిపి ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం ద్వారా ఎన్నికల ఖర్చు తగ్గుతుంది, ఎన్నికల నిర్వహణ సులభతరం అవుతుంది, అభివృద్ధికి ఆటంకం కలగదని చెప్పారు. మరి ఇప్పుడు పార్లమెంట్తో కలిసి ఉన్న తెలంగాణను ఎందుకు ముందుకు జరిపి ముందస్తు ఎన్నికలు పెట్టాలనుకుంటున్నావు? అంటే ఈ ముందస్తు ఎన్నికల ద్వారా మొదట ఎంఐఎంతో పొత్తు పెట్టుకొని అసెంబ్లీ ఎన్నికలు చేసుకొని తర్వాత పార్లమెంట్లో మోడీతో జట్టు కట్టాలనే కదా నువ్వు. అంటే మైనారిటీ సోదరులను మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి, ఎంఐఎంను ముంచడానికి, ఈ తెలంగాణలో తెల మైనారిటీ సోదరులకు ఇచ్చిన హామీలను కాలరాయడానికి ఈరోజు కేసీఆర్ కంకణం కట్టుకున్నాడు. కాబట్టే కేసీఆర్ గారికి చిత్తశుద్ధి ఉంటే పాతిక లక్షల జనాలు వస్తారంటే సిరిసిల్ల దగ్గర నిజ నిర్ధారణ కమిటీని పెడదాము, అక్కడి నుంచి ఇరవై ఐదు వేల మంది తరలి రావాలి. ఇరవై ఐదు వేల మంది రావాలంటే రెండు వేల ఐదు వందల వాహనాలు రావాలి. కేటీఆర్ను సవాలు విసురుతున్న నీ నియోజకవర్గం నుంచి రెండు వేల ఐదు వందల వాహనాల నెంబర్లతో పాటు ఆ వాహనాల పిక్చర్లు వాట్సాప్లో పెట్టి నువ్వు పాత్రికేయ మిత్రులకు పంపించాలి. Number one. Number two, ఈ రెండు లక్షల యాభై వేల వాహనాలకు వాహనానికి సరాసరిగా ఐదు వేలు లెక్కేసిన నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ నూట ఇరవై ఐదు కోట్లు కేసీఆర్ గారు ఎక్కడి నుంచి తీసుకొచ్చిండో ప్రజలకు జవాబు చెప్పాలి. మూడవది, నిన్న టీఆర్ఎస్ ఆఫీసులో వాళ్ళ నాయకులకు ప్రతి నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడికు ఈ డబ్బాలల్లా కోటి కోటి రూపాయలు ఏవైతే పక్కడబందిగా సీలేసి ఇచ్చిండో దీని మీద తక్షణమే విచారణ సంస్థలు విచారణ చేపట్టాలి. ఇన్కమ్ ట్యాక్స్తో సహా నిఘా వర్గాలు కూడా ఈ బాక్సులలో ఉన్న కోటి రూపాయలు నిన్న టీఆర్ఎస్ ఆఫీసులో సంతోష్ నాయకత్వంలో పంచిన వంద కోట్ల రూపాయల గుట్టును రట్టు చేయాలి. అదేవిధంగా ముందస్తు ఎన్నికలకు నువ్వు ఎందుకు వెళ్తున్నావో ప్రజలకు సమాధానం చెప్పాలి. నీ అధిష్టానం గల్లీలలో ఉంటే గల్లీలలో గ్రామసభ పెట్టు. నువ్వు ఢిల్లీలో పోయి ఎందుకు మోడీ ముందు మకరిల్లుతున్నావు? నువ్వు ఏం ఎలుగబెట్టినవో, ఏం అభివృద్ధి చేసినవో, తెలంగాణకు ఏం మంచి చేసినవో ప్రతి గ్రామంలో గ్రామ ప్రజల ముందు గ్రామ పంచాయతీ దగ్గర గ్రామ సభ నిర్వహించు. నిర్వహించడం ద్వారా గ్రామాలలో మీ నాయకత్వం ఏదైతుందో ప్రజలకు అన్ని వివరాలు చెప్పండి. మీరు ఇండ్లు ఏమి ఇచ్చిండ్రు, దళితులకు భూమి ఏమి ఇచ్చిండ్రు, పిల్లలకు నౌకర్లు ఏమి ఇచ్చిండ్రు, అమరవీరులను ఎంతమందిని గుర్తించిండ్రు, అదేవిధంగా ఏదైతే ఈ పోరాటంలో ఉన్న వాళ్ళ మీద కేసులు ఏమెత్తేసిండ్రు, మైనారిటీ గిరిజనులకు ఇచ్చిన రిజర్వేషన్ల సంగతి ఏంది, లక్ష రూపాయల రైతు రుణమాఫీ సంగతి ఏంది, ఫీజు రియంబర్స్మెంట్ సంగతి ఏంది, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య గురించి రేపు రాబోయే ఎన్నికలలో మీరు ఏం చేయదలుచుకుంటున్నారో గ్రామ సభలు నిర్వహించి మీకు నిజంగానే ప్రజలు మిమ్మల్ని వంద సీట్లు గెలిపించే పరిస్థితి ఉంటే ప్రతి గ్రామంలో తండోపతండాలుగా తరలొచ్చి ఆడ కూర్చోవాలి. పెట్టండి గ్రామ సభ. బట్టలు ఇప్పదీసి కొట్టకపోతే చూడండి ప్రజలు మిమ్మల్ని. అసలు కేసీఆర్ ఎందుకు ప్రగతి భవన్లో దాచుకుంటుండు? ప్రజలకు ప్రజా దర్బారు పెట్టొచ్చు కదా. ఇవాళ టీఆర్ఎస్ పరిస్థితి తెలంగాణలో ఎట్లుందా అంటే కొత్తోళ్ళకి టికెట్లు ఇస్తే పాతోళ్ళు ఓడగొడతారు, పాతోళ్ళకి టికెట్లు ఇస్తే ప్రజలు ఓడగొడతారు. కేసీఆర్కు దిక్కు దివాణం తెలియకుండా పోయింది. నిన్న మొన్న పార్టీ ఫిరాయింపులతో తీసుకున్న కొత్తోళ్ళకి టికెట్లు ఇస్తే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఓడగొడతారు వాళ్ళని పని బట్టి పూర్తి స్థాయిలో. సిట్టింగ్ ఎమ్మెల్యేలకే టికెట్లు ఇస్తే ప్రజలు ఓడగొడతారు. ఇంకెట్లా గెలుస్తావా వంద నువ్వు? ఎవరి కథలు చెప్తున్నావు తెలియదా? ఇక్కడ ఈడు ఉన్నోళ్ళు అందరు రాసుకునేటోళ్ళు చూపించేటోళ్ళు అందరు తెలంగాణ వాళ్ళే కదా, వాళ్ళు కూడా ఈడ ఓటు ఉన్నోళ్ళే కదా. ఎవరిని అడిగినా ఒక్కసారి మా ప్రభుత్వం వస్తుందంటే టీఆర్ఎస్ వాడు, మరి మీ మీ సిట్టింగ్ ఎమ్మెల్యే గెలుస్తాడా అంటే ఆయన అయితే గెలవడు సార్ అంటాడు. వంద నియోజకవర్గాలలో ఇదే కథే. మరి మార్చి వేరే వాళ్ళకి ఇస్తే ఎట్లా అంటే మార్చితే మాత్రం ఉన్నాయని ఆయనకు చేయడు సార్, అట్లా కూడా మార్చిన ఆయన ఓడిపోతాడు అంటారు. మరి గెలిచే రహస్యం ఏందో, మరి చిదంబరం రహస్యం ఏందో తేలాలి. ఎట్టి పరిస్థితుల్లో టీఆర్ఎస్ గెలిచే అవకాశమే లేదు. కాబట్టే అసంతృప్తి ప్రజలు తిరుగుబాటుకు మారకముందే హడావిడిగా ఎన్నికలు తీసుకొచ్చేసి ఏదో ఒకటి మాయ చేసి ఎన్నైనా డబ్బులు పెట్టి ఎంతమందినైనా బెదిరించుకొని మళ్ళొక్కసారి గట్టెక్కాలనే ప్రయత్నమే తప్ప కేసీఆర్ చేస్తున్న ప్రయత్నాలన్నీ ఆపద మొక్కులే. కడుపు నొప్పి లేచినప్పుడు చెట్టుకు, పుట్టకు, పాముకు, మైసమ్మకు, పోచమ్మకు, ఎల్లమ్మకు అన్నిటికీ దండాలు పెడతాం. ఇక మాంత్రికుడు ఎవడన్నా వచ్చి మంత్రాలు యాపాకుతో చల్లి జరుస్తాడు నాలుగు ఈపు మీద యాపాకులతోటి మంత్రాలు చేసేటోడు. ఎవడన్నా కొంచెం తెలివికల్లోడు ఉంటే ఇంత వామ ఇస్తాడు, ఈ వామ బుక్కు నీ కడుపు నొప్పి తగ్గుతుందని. ఇవాళ కేసీఆర్ పరిస్థితి గట్లనే ఉంది. ఎక్కిన పుట్ట ఎక్కకుంటే, ఎక్కిన మెట్ట ఎక్కకుంటే ఏ ఒక్క రోజు కూడా కేసీఆర్ ఢిల్లీకి పోయామన్నా రాష్ట్ర సమస్యల మీద ఎప్పుడైనా ఢిల్లీకి పోయిండా? మీరు చెప్పండి. ఎందుకు ఈ మధ్య ఎందుకు కుటుంబం కుటుంబం అంతా ఢిల్లీ దారి పట్టిండ్రు? ఎందుకు ఇంతమంది కాళ్ళు మొక్కుతున్నాడు? నువ్వు మంచి పని చేస్తే ప్రజలే నిన్ను బ్రహ్మరథం పట్టేటోళ్ళు. ప్రజల్ని మోసం చేసినావు కాబట్టి ఢిల్లీ దారి పట్టి కనిపించినోని కనిపించనోని అందరి కాళ్ళు పట్టుకునే పరిస్థితి వచ్చింది కేసీఆర్కు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా కేసీఆర్ యొక్క తప్పుడు విధానాల పట్ల కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. విచారణ సంస్థలు తక్షణమే విచారణ చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
वो एक करोड़ है बोल के साबित कर सकते सब, डब्बे में एक करोड़ है बोल के आप साबित कर सकते हैं?
क्या बराबर वो डब्बे पूरा वहाँ इंक्वायरी पूरा ये डब्बे जो है ना, ये डब्बे पूरा खोल के इंक्वायरी चलना। मैं इंक्वायरी ऑफिसर नहीं है। अगर मेरे के इंक्वायरी ऑफिसर बना के मेरे को इजाज़त दो, बराबर ये सौ करोड़ का नहीं, शबीर भाई जो बोले ना दो हज़ार करोड़ का, उसका भी निकालूंगा मैं। ये सौ का नहीं है, बाकी का दो हज़ार बचा हुआ है ना इलेक्शन के लिए, वो भी निकालूंगा। मेरे को अथॉरिटी अगर दिए तो इन्वेस्टिगेशन करने के लिए ऑफिसर बना के मेरे को छोड़ दो, दस दिन में पूरा पानी का पानी, दूध का दूध पूरा खत्म कर दूंगा मैं।
సో వాయిస్ రికార్డు ఉందని సార్ చెప్పింది, మేము సమయం వచ్చినా బయట పెడతామని చెప్పింది. ఇలా డబ్బాలో డబ్బులు ఉన్నాయని చెప్పి మీరు ఏమన్నా నిరూపిస్తారా?
ఇప్పుడు విచారణకు ఆదేశిస్తే ఎవరికి చెప్పాలో వాళ్ళకి ఖచ్చితంగా చెప్తాం. మీరు చెప్పండి, మీ అసలు మీరు కూడా రాజకీయాలను చూస్తున్నారు. ఇంత చిన్న డబ్బాల పార్టీ సామాగ్రి ఎంత వస్తుంది, దాని విలువ ఎంత? దాని విలువకు రెండు వేలకు మూడు వేలకు ప్రకాష్ గౌడ్ గారు, మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు ఎగబడి ఎగబడి ఇంకో పేపర్లో ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి దుంకి తీసుకుంటుండు. ఆ డబ్బా పైనుంచి ఇట్లా దుంకి ఇట్లా క్యాచ్ పడుతుండు. రెండు వేలు మూడు వేలు మనము ఏందన్నా అటెండర్లు ఎదురైతే టిప్ ఇస్తామబ్బా, ఈ ఎమ్మెల్యేల సంపాదనలో వాళ్ళు ఏందన్నా ఇది పోతే రెండు వేలు మూడు వేలు టిప్పులు ఇచ్చే స్టేజ్కి వచ్చారు. మనమే ఆఫీసులలో అటెండర్లకు, వాళ్ళ టీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఆఫీసుల అటెండర్లకు రెండు వేలు మూడు వేలు టిప్పులు ఇచ్చే స్టేజ్ నుంచి ఈ రెండు మూడు వేల రూపాయల సామాగ్రి బట్టే ఈ కాటన్ డబ్బాకు వాళ్ళు ఎగబడ్డారంటే నువ్వు నమ్ముతున్నావా? నేనైతే నమ్ముతలేను. మీ సంగతి చెప్పండి.
టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదని మీరు అంటారు, ఈసారి సెంచరీ కొడతామంటారు ktr.
చూపిస్తారా?
ఇప్పుడు సెంచరీ కొడతాడా లేకపోతే ఆయన డక్అవుట్ అవుతాడా అనేది ప్రజలు చెప్తారు, ఆయన కాదు కదా చెప్పేది. ప్రతి ఓడు సినిమాలకు వచ్చిన బ్రహ్మానందం హీరో అవుదామనే వచ్చిండు, అలీ కూడా హీరో అవుదామనే వచ్చిండు, చిరంజీవి, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు కూడా హీరో అవుదామనే వచ్చిర్రు, బాబు మోహన్ కూడా హీరో అవుదామనే వచ్చిండు. ఒకటి రెండు ప్రయత్నాలు చేసి చివరికి ఏం జరగాలనో అది జరిగింది. వచ్చే ప్రతి ఒడు అదే అనుకుంటాడు. కేసీఆర్ రెండు వేల ఒకటి నుంచి ఇదే మాట చెప్పిండు, ఓ మొత్తం తెలంగాణ సీట్లన్నీ నేనే గెలుస్తున్నాని. రెండు వేల తొమ్మిదిలో యాభై రెండు సీట్లు నిలబడితే పది సీట్లు గెలిచిండు, ముప్పై రెండు సీట్లలో డిపాజిట్ పోయింది. అది టీఆర్ఎస్ బలం. సో కేసీఆర్ చెప్పేది ఏంది, ఒక్కసారి గెలిచిండు ఆ రెండు వేల పద్నాలుగులో, రెండు వేల ఒకటి నుంచి వరుస పెట్టి నిలబడ్డాడు కదా. రెండు వేల ఎనిమిదిలో ఉప ఎన్నికలు జరిగిన తెలంగాణ కోసం రాజీనామా చేసినామని ఐదు ఎంపీలు పదిహేడు అసెంబ్లీలు నిలబడ్డాడు. మూడు ఎంపీలు ఓడిపోయి రెండు ఎంపీలు గెలిచినాయి. పదిహేడు అసెంబ్లీలలో ఏడు గెలిచిండు, పది ఓడిపోయిండు. అది కేసీఆర్ సత్తా. ఏంది కేసీఆర్ గురించి మాట్లాడుకునేది, ఆయన చెప్పే మాటల గురించి?
అభివృద్ధికి ప్రజలు బ్రహ్మరథం పడతారు. జిహెచ్ఎంసీలో అట్లనే మాకు విజయం వరించింది.
అదే సోదరా, జిహెచ్ఎంసీలా చెయ్యకముందే ఓట్లేసిర్రు, చేసినాక వేయలేదు, ఇప్పుడు పెడితే తెలుస్తుంది.
ఈసారి కాంగ్రెస్ వాళ్ళే మళ్ళీ పరిపాలన అభివృద్ధి లేదు.
రెండు వేల పద్నాలుగులో కూడా చేయకముందు వేసిర్రు, ఇప్పుడు చేసిండు కదా. ఆయన నిజంగానే అభివృద్ధి చేస్తే నేను గదే అడుగుతున్నా, గ్రామ సభ పెట్టాలని అడుగుతున్నా. నువ్వు నీ అధిష్టానం గల్లీ అన్నావు కదా, గల్లీలలో గ్రామ సభ పెట్టు, నువ్వు ఆ గ్రామానికి ఏం చేసినావో చెప్పు. చెప్తే ప్రజలు నిన్ను పొరకాటతో కొట్టాలనా, చీపుర్లతో కొట్టాలనా, చాట్లతో కొట్టాలనా, కండ్ల కారం కొట్టి కొట్టాలనా ఆడోళ్ళు డిసైడ్ చేస్తారు. మేం కాదు, టీఆర్ఎస్ వాళ్ళు కాదు, ప్రజలే ఆడోళ్ళు మీ కండ్ల కారం కొట్టి కొట్టకపోతే అప్పుడు మీకు తెలుస్తుంది.
अब वो आला कमांड मोदी है बोले, हाईकमांड मोदी है। अब इलेक्शन पहले ही होंगे ना, क्या शेड्यूल होगा?
अरे अभी तो किसके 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 किसको पूछने को गए भाई, किसका दर्शन के लिए गया दिल्ली? हमारे आदि हमारे जो भी है दिल्ली में है, सी डब्ल्यू सी वहीं बैठते हैं, हमारे ए आई सी सी ऑफिस वहीं है, हम लोग दिल्ली जाएंगे। आप क्यों गए? आप आपका जो है आपका बस गली में है बोले, फिर दिल्ली में मोदी करने क्यों गए? बस उसको समझ जाना आप। Thank you.
sir, MP Election సాధ్యమవుతుందా sir? Sir MP election సాధ్యమవుతుందా?
సాంకేతికంగా అసాధ్యం, కానీ చిత్ర విచిత్రాలు చేసే మోడీలు కేడీలు ఉన్నప్పుడు ఏం జరుగుద్దో మేము చెప్పలేం.
డబ్బులు ఇవ్వాలంటే సీక్రెట్ గానే ఇవ్వచ్చు కదా అన్న, పబ్లిక్లో డబ్బాలలో ఎందుకు?
అదే కేసీఆర్ తెలివమ్మా, సీక్రెట్కి ఇస్తే వాడని చూస్తాడని చెప్పి బహిరంగంగా ఇస్తే చూసినావా సినిమాలలో అంటారు చూడు, నేనేమనుకుంటున్నాను చేతులు ఎగురేసుకుంటా నడుచుకుంటూ పోతాడు చూడు వాడు ఎవడో, అట్లాంటి కేసు అన్నమాట ఇది, అతి తెలివి కేసు. దీంట్లో రహస్యమే ఉంది, డబ్బా మొత్తం సీల్ చేసిండు, ఎంత పకడ్బందీగా టేప్ పెట్టి నాలుగు దిక్కుల సీల్ చేసిండు మీరు చూడండి.
సామాగ్రికి ఇంత పకడ్బందీగా సీల్ చేయాల్సిన అవసరం ఉందమ్మా? ఈ డబ్బాలు ఎంత సామాగ్రి పడుతుంది? దాన్ని గన్మెన్లతో మోపిస్తారా అమ్మా? ఒకవేళ కేసీఆర్కు తెలివి తక్కువ ఉండి ఇచ్చినా ఆడ పక్కన మూలకు పడేసిపోతారు. ఈ రెండు వేల రూపాయల కోసం గిట్ల ఎమ్మెల్యేలు ఎగబడతారా? దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోండి. మాకు పక్కా సమాచారం ఉంది, ఆధారం లేకపోవచ్చు. అందులో ఉన్నోళ్ళు ఇచ్చిన సమాచారమే, లేకపోతే మీకందరికి వాడని కాల నాకెట్లకెళ్ళి పడ్డది? మీరందరు కూడా ఈ పేపర్ చూసిర్రు కదా, చాలా మంది పాత్రికేయ మిత్రులు తీసిన ఫోటోలే కదా ఇవి. వాళ్ళందరూ ఎవరు ఎందుకు దీన్ని ఈ ఈ దిశగా మాట్లాడలే? ఓ ఈ పేపర్ కూడా సామాగ్రి మోసుకెళ్తున్న సిబ్బంది అనేసిర్రు, నోట్లు మోసుకెళ్తున్న సిబ్బంది అనేసిర్రా? అందులో ఉండే వాళ్ళు ఇచ్చిన సమాచారాన్ని నేను మీకు చెప్తున్నా.
Thank you very much.
అదే చెప్పిండు, సామాగ్రి ఇస్తాం సంపద ఇస్తాం అన్నాడు ఆయన.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.